ఎవరికి? యెరూషలేముకి. ఎవరికి? యూదులకి. ఎప్పుడైతే ఆ ప్రవచనం చెప్పాడు అన్నట్టుగానే క్రీస్తు శకం డెబ్బైలో జరిగిపోయింది. ఆ జరిగిపోయిన దెబ్బకి బాగా వినండి, మళ్ళీ ఇజ్రాయెల్ దేశం ప్రపంచానికి చెప్పండి చెదిరిపోయింది. ఆ చెదిరిపోయిన వాళ్ళు పరిగెట్టారు, పరిగెట్టారు, పరిగెట్టారు. ఆ పరిగెట్టడంలో ఎక్కడి వరకు వచ్చారంటే మన గుంటూరు వరకు వచ్చారు. ఆ పరిగెట్టడంలో ఎక్కడ వచ్చారంటే మీరు నన్ను నా దగ్గర రండి, మా బొమ్మూరు వచ్చారు. మీరు చూడండి కావాలంటే. ఆ పరిగెట్టడంలో ఎక్కడికి వచ్చారంటే మీరు చూడండి, మేము మణిపూర్ వెళ్ళాం. మణిపూరు ఈశాన్య రాష్ట్రాలు ఏవైతున్నాయో అక్కడ కూడా సమాజ మందిరం ఉంది. ఎక్కడెక్కడ చూడండి అక్కడక్కడ యూదులందరూ ఇక్కడ వరకు చెదిరిపోయి వచ్చేస్తారు. ఈ యూదులందరూ చెదిరిపోయిన వాళ్ళు మళ్ళీ వీళ్ళు ఫామ్ అయ్యారు. ఎప్పుడు ఫామ్ అయ్యారంటే పంతొమ్మిది వందల నలభై ఐదు మే పద్నాలుగున మళ్ళీ వీళ్ళు సమకూడారు. సమకూడడం కాదు, దేవుడు సమకూర్చాడు. ఎందుకు? వీళ్ళ మీద ఆయనకి ఫోకస్ ఉంది, ఎంతో కొంత ఉంది. ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నామని కాదు, కానీ ఈ ఇజ్రాయెల్ దేశానికి ఎంతో కొంత ఆయన వాళ్ళ రక్షణ కొరకు ఎదురు చూస్తున్నాడు. వాళ్ళు లేకపోతే ఈరోజు మనకి చెప్పండి రక్షణ లేదు. వాళ్ళు ముట్టు పక్కకు తిప్పి కోపగించారు కనుక వాళ్ళ తృణీకరించిన రక్షణ అన్యజనులకి వరమైపోయింది. మనం ఏం చేస్తామంటే వాళ్ళు తృణీకరించిన వరాన్ని మనం పొందుకుని వాళ్ళ మీద మీసాలు తిప్పుతున్నాం మనం. ఏమని? గ్రేట్ పీపుల్స్ అంటున్నాం మనం. వాళ్ళు ఏమంటారు, మీరు గ్రేట్ పీపుల్స్ కాదు, మీరు జెంటైల్స్, జెంటైల్స్, జెంటైల్స్ అంటే అన్ని వాళ్ళ దృష్టిలో అన్యులు, మీరు జంజ నీచులు అని. మనం ఏమంటున్నాం అంటే లేదు లేదు మేము జెంటైల్స్ కాదు, ఇప్పుడు బిబ్లికల్గా మీరే జెంటైల్స్, ఇప్పుడు మేము ఎవరంటే సన్ ఆఫ్ అబ్రహాం అని మనం చెప్పుకుంటున్నాం. ఎవరికి వాళ్ళకి క్లైమ్ చేసుకుంటున్నారు. ఈ టైంలో నలభై ఎనిమిది వరకు సుమారు చెదిరిపోయారు. చెదిరిపోయారు మళ్ళీ ఇలా ఫామ్ అయ్యారు. అప్పుడు నిర్ణయించుకున్నారు, ఎందుకంటే వీళ్ళకి ఎంతో కొంత దేవుడి సపోర్ట్ ఉంది. అంచె దినాలు వచ్చే సమయానికి కొన్ని ప్రవచనాలు ఉన్నాయి. ఇజ్రాయేల్ని దేవుడు ఏం చేస్తాడట? పోగు చేస్తాడు. ఉందా లేదా? అంచె దినాలు వచ్చే సమయానికి ఇజ్రాయేల్ని పోగు చేస్తాడు. ఇప్పుడు ఏ దినాలండి ఇవి? అంచె దినాలకే అంచె దినాలు ఇవి కదా. అంచె దినాలకే అంచె దినాలు. ఇప్పుడు ఎప్పుడు అంచె దినాలు అప్పుడు స్టార్ట్ అయ్యాయి. అంచె దినాలకి అంచె దినాలు అయినప్పుడు అందుకే వాళ్ళు అనుకుంటే ఫామ్ అయిపోలేదు, వాళ్ళు అనుకుంటే నిలబడిపోలేదు, వాళ్ళు అనుకుంటే ఏమి చేయలేరు. మచ్చుకు రెండు రెఫరెన్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. నూట నలభై ఏడవ కీర్తన చూడండి ఒకసారి. నూట నలభై ఏడవ కీర్తన, నూట నలభై ఏడవ కీర్తన రెండవ వచనం. నూట నలభై ఏడవ కీర్తన రెండవ వచనం.
యెహోవాయే యెరూషలేమును కట్టువాడు,
యెహోవాయే యెరూషలేమును కట్టువాడు.
చెదరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు.
ఏంటట? యెహోవాయే ఇశ్రాయేల్ని కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేల్ని పోగు చేయవాడు. చెప్పండి ఆయనే చెదిరిపోయిన ఇశ్రాయేల్ని పోగు చేస్తాడంటే ఈ మాట రాసే సమయానికి అప్పుడు బబులోను సామ్రాజ్యంలో ఉన్నారు. ఈ మాట రాసే సమయానికి వెళ్ళబోతున్నారు, జరగబోతుంది. సొలొమోను కీర్తన అది. ఈ కీర్తన నెరవేరింది. ఆ నెరవేర్పు ఇప్పటికే చెప్పండి కొనసాగిస్తున్నాడు. మరొక రిఫరెన్స్ చూడండి, నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం.
యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టివారి ప్రయాసం వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలకాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఈ పట్టణం మీరు ఏ ఏ పట్టణాలు అనుకోకండి, ఒకవేళ పెట్టుకుంటే పెట్టుకోండి. ఈ పట్టణం అక్షరాలుగా ఆ రైటర్ హాథర్ ఎవరైతే ఉన్నాడో ఆ పట్టణం ఆయన ఉద్దేశంలో ఆ పట్టణం ఏంటో తెలుసా? యెరూషలేము. యెహోవా పట్టణము కాపాడిన ఎడల ఆ పట్టణమును కావలకాయ వారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మా దగ్గర ఏవో మిసైల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఏదో చెప్తారండి, అది సరే గుర్తురావట్లేదు. ఆ మిసైల్స్ అంటే వాళ్ళు ఎవడైతే ర్యాకెట్ వేసాడో అది ఇంకా ఎలా పడకుండానే ఈడి మిస్ ఐరన్ డోమ్, ఈ ఐరన్ డోమ్తో అవి ఇంకా గాల్లో ఉండగానే కాల్ చేస్తాను. అడుగుతున్నాను, అంత నాలెడ్జ్ వాళ్ళకి ఎలా వచ్చిందండి? టీవీ నైన్ చెప్పాడుగా, ఎలా వచ్చింది? సైన్స్ కనిపెట్టింది వాళ్ళు, రకరకాల కోడ్స్ కనిపెట్టింది వాళ్ళు, ఐన్స్టీన్ వాళ్ళు, నజరేయుడైన యేసు వాళ్ళకి సంబంధించిన వాడు. ఒక్కటి కాదు రెండు కాదు, వాళ్ళు డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా ఒక మాట అన్నారు, ప్రపంచాన్ని పరిపాలిస్తున్నది ఎవరు చెప్పండి? సైన్స్లో కానీ, పాలిటిక్స్లో కానీ, వ్యవసాయ శాస్త్రంలో కానీ, మీరు ఎక్కడ చూడండి, ఏ రణరంగంలో అయినా వాళ్ళ హస్తం లేకుండా ఉండదు. మొన్న మొన్న కరోనా కనిపెట్టిన దానికి కూడా, ఆ కరోనా ఇరుడు కనిపెట్టింది కూడా మొదట అడిగేసింది ఎవరు చెప్పండి? ఏదన్నా మీరు చూడండి, వాళ్ళ ప్రస్తావన లేకుండా ఉండదు. వాళ్ళు ఎంత మూమెంట్స్ చేస్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళ వెనకాల వాళ్ళ డిఎన్ఏలో పనిచేసేలాగా పనిచేస్తున్న శక్తి ఎవరు? ఇవే రిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇశ్రాయేల్ని కాపాడువాడు కొనకడు. నీ డోమన్న నిద్రపోద్దేమో కానీ ఆయన కూడా నిద్రపోడు, గుర్తుపెట్టుకో. నీ మిస్సైల్స్ అయినా పనిచేయడం మానేస్తేమో కానీ ఆయన మాట ఇచ్చాడు, చిట్ట చివరి కాలంలో అంచె దినాల్లో నా కుమారుడిని ఎరిగేలాగా ఇజ్రాయేల్ని మరలా అంటు కడతాను. ఆ ప్రవచనం నెరవేరుద్ది త్వరలో. ఇజ్రాయేల్ మళ్ళీ అంటు కడతాను. ఎవరికి అంటు కడతావు? ఇటు అన్యులకి ఇటు ఇశ్రాయేల్కి మధ్యస్థం చేయడానికి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రాజెక్ట్ ఇంకా జరుగుద్ది, జరగబోతుంది. ఏమో ఏ రోజు ఇప్పటి వరకు తృణీకరించిన వాళ్ళు ఏ రోజు ఉన్న పాటును అంగీకరిస్తారు ఇంకా మనకి తెలీదు. చాలా వరకు యేసు ప్రభువుని నమ్ముతున్నారు లెక్కలు చూస్తుంటే. రాను రాను ఇంకా ఎప్పుడు నమ్ముతారో తెలియదు. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా సత్యాన్ని సత్యాన్ని అంగీకరించే కాస్తంత స్వభావం ఉంది వాళ్ళకి. ప్రపంచం అంతా ఒకవైపు నిలబడినా వాళ్ళు మాత్రం ఒకవైపు నిలబడతారు, వాళ్ళు నమ్మిన సత్యం కొరకు. అయితే వీళ్ళు తిరిగి వచ్చిన తర్వాత, వీళ్ళు తిరిగి వచ్చాక ఇల్లు ఖాళీగా ఉంచుతారు. ఇప్పుడు మన ఇల్లు ఉందండి, ఓ పది సంవత్సరాలు ఇల్లు వేసిపోయామనుకోండి, అందరూ తుడిసి ఉండేస్తారు. మనం వచ్చే వరకునే పక్కింటాడు వండిస్తాడా? పాపం జేమ్స్ ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, పాపం వచ్చే వరకు జాగ్రత్తగా ఇల్లు కాపాడదాం అనుకుంటాడా? ఏం చేస్తాడు చెప్పండి? ఒక సంవత్సరం చూస్తాడు, రెండు సంవత్సరం చూస్తాడు, మూడు సంవత్సరం చూస్తాడు, సెకండ్ డాక్యుమెంట్ పుట్టిస్తాడు పుచ్చేటవాడు.
ఉంటుంది కదా. రెండో డాక్యుమెంట్ వస్తుంది. ఎలా వచ్చిందంటే ఆడు లేడు, ఏమయ్యాడో తెలియదు, పది సంవత్సరాల నుంచి మేమే దీన్ని కావాలి కాస్తుంది. అందుకే మనకు ఒక రూల్ ఉంది కదా, టెన్ ఇయర్స్ ఎక్కువగా ఒక ఇంట్లో ఉన్నా, థర్టీ ఇయర్స్ ఎక్కువగా ఇంట్లో ఉన్నా ఆ కరెంటు బిల్ నువ్వు కట్టు. అలాంటి పని చేయకండి. ఎందుకు చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ ఒకటి రెండు ఒకటి ఎక్కువగా అక్కడ ఉన్నా దాని మీద అథారిటీ ఎక్కువ ఎవరిదో అవుద్ది చెప్పండి, ఆ స్టేయింగ్లో ఉన్నవారిదో అవుద్ది. అలాగే వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ దేశం ఖాళీ ఇల్లా ఖాళీ ఉండిపోయింది కనుక అప్పటికే అబ్రహాం గారికి అన్అఫీషియల్, ఇంక నన్ను అడగండి ఏంటంటే ఆవిడకి పన్నెండు మంది పుట్టారు కదా, అదే ఆడు వంకరోడు, ఆ వంకరోడికి మళ్ళీ పన్నెండు మంది, ఆ పన్నెండు మంది పుట్టారు. అప్పటికి వాళ్ళు చాలా పెద్ద జనాభా అయిపోయారు. ఆ జనాభాలో ఒక జనాభాయే ఆమస్. ఆ జనాభాలోంచి పుట్టుకొచ్చిన మతాల సమ్మేళనమే Iran, ఇరాక్. ఆ మతాల సమ్మేళనం నుంచి వాళ్ళు నమ్మిన మతాల విశ్వాసమే అరబ్ ఫెయిత్. గుర్తుపెట్టుకోండి, ఇది హిస్టరీ. ఇది ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఖాళీగా చూసి వీళ్ళు ఏం చేశారంటే ఇస్రాయేలీలకి ఎంతైనా కాదన్నా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో అన్నదమ్ములు ఎవరు చెప్పండి, ఇస్మాయిలీలు. వీళ్ళు ఏం చేశారంటే ఈ తమ్ముళ్ళు లేని టైం చూసి వీళ్ళు సరిగ్గా ఆ కొంప మీదకి, చెప్పండి కొంప అంటే ఇజ్రాయెల్ దేశం, ఆ దేశం మీద ఆక్యుపై చేసి మాదంటే మాది, మాదంటే మాదంటే క్రీస్తు శకం ఐదు వందలు. మీరు గుర్తుపెట్టుకుని గుర్తుపెట్టుకుంటే మంచిది, గుర్తుపెట్టుకోకపోతే ఇంకా మంచిది మీ ఆరోగ్యానికి, గుర్తుపెట్టుకుంటే మీ ఆత్మీయతకు మంచిది. సరే, క్రీస్తు శకం ఐదు వందల్లో సరిగ్గా అక్కడ మీరు చూడండి, క్రీస్తు శకం ఐదు వందల్లో ఈ ఇక్కడ ఇక్కడ ఇది ఫస్ట్ ఇది, ఇక్కడ చూడండి, ఇది ఉంది చూసారా, అల్లక్ష ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూడండి, ఇది ఒక మసీదు. ఐదు వందల్లో ఒక ఆయన పుట్టుకొచ్చారు, ఆయన పేరు మొహమ్మద్ ప్రవక్త. ప్రవక్త గారు ఏమన్నారంటే, నాకు గాబ్రియల్ అక్కడే కనబడింది, నాతో చాలా డీప్ హిస్టరీ మాట్లాడింది, నేను క్రిటిసైజ్ చేయట్లేదండోయ్, ఆ హిస్టరీ వాళ్ళు చెప్పుకున్నదని నేను చెప్తున్నాను. నాతో మాట్లాడింది, ఎక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయింది అన్నాడు ఆయన. ఆయన అలా అన్నాడు. తర్వాత వీళ్ళు విన్నారు, వచ్చారు, కట్టారు. ఈ లోపల వీళ్ళు తిరిగి వచ్చారు, ఏంట్రా కట్టారన్నారు, మసీదు అన్నారు. అలా ఎలా కట్టేస్తారా అన్నారు, గాబ్రియలు అన్నారు. మొత్తం స్టోరీ మారిపోయింది. సొలొమోను లేడు, అడిగేవాళ్ళు లేరు, నాయకులు లేరు, దైవజనులు లేరు, యాజకులు లేరు. అక్కడే కట్టేశారా? పట్టుకెళ్ళి ఏకంగా గర్భగుడిని కట్టినట్టు కట్టేశారు చూడండి అక్కడ. అది సొలొమోను మందిరం కాదు, అది కూడా మసీదే. మరి సొలొమోను మందిరం ఏది లేదు, సొలొమోను కట్టిన ఆ గోడలేవి లేవు. మరి ఏమున్నాయంటే హిజ్కియా ఉన్నాడుగా, హిజ్కియా, ఆ హిజ్కియా కట్టించిన సెకండ్ కట్టించారు కదా, ఆ రెండోసారి కట్టించిన గోడలు ఉంటాయే, ఆ గోడలు బోడు గోడలు మిగిలాయి.
ఆ గోడలకి తూర్పు వాళ్ళు ఏదో ఉంటుంది, నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థనా గోడ అంటారు. ఆ గోడలో ప్రార్థన చేసి సీటీలు ఎడుతుంటారు. మీరు చూసారు సీటీలు, మన క్రైస్తవులు కూడా ఎడతారు అక్కడికి వెళ్ళి. ఎప్పుడు పాస్పోర్ట్ అవుతుందా, నేను వెళ్ళి సీట్ ఎడదాం అనుకుంటున్నాను, నా పాస్పోర్ట్ ఆగిపోయింది. సరే, ఎప్పుడైతే ఆ చూడండి ఆ గోడ ఒకటి ఉందా మిగిలింది. మరి మిగిలింది అది హిస్టరీలో మొత్తం తుడిచేశారు, తుడిచిపెట్టేశారు. ఎప్పుడైతే ఇది పోయింది, పోయిన తర్వాత ఇజ్రాయెల్ మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగో తారీఖున వాళ్ళ ఒక రాజ్యంగా కూడగట్టుకుని వాళ్ళ ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమన్నారంటే, చావో రేవో, ఎప్పటి వరకు మన జాతి మీదకి ప్రతి ఒక్కడు ఎగిరాడు, దేశం మంది, కష్టం మంది, డైలాగ్ రకరకాల మనవి అన్నీ మనది. మన ప్రాణం మన జాతి వైరం కోసం ఎంత ఎత్తుకైనా ఎదగాలి. మన జాతిని కాపాడుకోవడానికి అవసరమైతే అడ్వాన్స్ సైన్స్ మనమే కనిపెట్టాలి, అడ్వాన్స్ టెక్నాలజీ మనమే కనిపెట్టాలి, ప్రతి దానికి మనం ముందుండాలి. ఎందుకంటే మన జాతి ఈ ప్రపంచాన్ని శాసించాలని కంకణం కట్టుకుని కసితో ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి వాళ్ళు ఎదిగిపోయారు. చూడండి, సైన్స్ వాళ్ళదే, బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళదే, వ్యవసాయ శాస్త్రం వాళ్ళదే. మీరు ఏదన్నా మాట్లాడండి, పొలిటికల్లో కొత్త మూమెంట్ తీసుకొస్తుంది వాళ్ళే, రసాయన శాస్త్రాలు వాళ్ళవే, మిసైల్స్ వాళ్ళవే. వాళ్ళు ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై యాభై ఏడులో వాడేసిన మిసైల్స్ సెకండ్ హ్యాండ్లో కొనుక్కుంటాం మనం, ఎవరన్నా అడగండి. అప్పుడు వాడేసినాయి missile two, missile one, missile అప్పుడు కొనుక్కో. అప్పుడు వాళ్ళు ఇంకా ఎంత అడ్వాన్స్ ఉన్నారు వాళ్ళు బాగా వినండి. ఈ రోజుల్లో వాళ్ళు ఎంత ఎంత అడ్వాన్స్ సైన్స్ అంటే, వాళ్ళు ఈ రోజు ఇక్కడుండగా స్పేస్లోంచి శాటిలైట్లోంచి ఏ ప్రధానమంత్రి ఏం చేస్తున్నారో చూడగలిగే క్యాపబిలిటీ ఉందండి వాళ్ళకి. ఈరోజు చర్చిలో జేమ్స్ అన్నాడు ఏం మాట్లాడుతున్నారో కూడా చెప్పగలరు వాళ్ళు. నా స్పాట్ ఎక్కడుందో చెప్పగలరు. అక్కడ మీట్ నొక్కితే ఇక్కడ నా కింద ఎప్పుడు వెళ్ళిపోతుందో కూడా తెలియదు. అలాంటి టెక్నాలజీ ఉంది వాళ్ళకి. మనం చంపేశారుగా ఆ హమాస్ గారి నాయకుడిని ఎలా చంపేశారు? అంత లోపలికి ఆ ఇంటీరియల్ ఏరియాకి, అది సీక్రెట్ రూమ్స్ ఏవైతున్నావో ఆ బఫర్ జోన్లో కూడా వెళ్ళి ఎలా చంపేశారంటే, ఎలా చంపేశారు చెప్పిన? వాకిటాకీలు ఉంటాయి కదా, వాకిటాకీలు. ఆ వాకిటాకీని ఎలా యాక్ట్ చేశారో, వాకిటాకీని ఎవడైనా యాక్ట్ చేస్తాడండి? అలా యాక్ట్ చేస్తారు. మొబైల్ని హ్యాకింగ్ చేశారనుకోవచ్చు, వాకీ టాకీని హ్యాక్ చేయడమే కాదు, దాన్ని పేలిపోయేలాగా దానిలోకి ఆ ఆ యొక్క మిసైల్స్ ఎలా పంపించారు, అదొక విచిత్రం అండి వాళ్ళంతా ఆపరేషన్. మళ్ళీ చెప్తున్నాను, చంపింది ఆలయం అని తెలుస్తుంది, చంపింది వాళ్ళే అని తెలుస్తుంది, కానీ నో ఎవిడెన్స్, నో ఎవిడెన్స్. ఏ ఎవిడెన్స్ ఉంటుంది మీరు చూడండి. ఇది ఇజ్రాయేల్ పని అంటారు అందరూ, ఒక్క ఎవిడెన్స్ ఉంటుంది. వచ్చినోడు ఎవడో కూడా తెలియదు, ఆడు ఏ ఉద్యోగం చేస్తున్నాడు కూడా తెలియదు, ఆడు ఇక్కడ ఉన్నాడు కూడా తెలియదు. ఇవన్నీ వీళ్ళ కంకణం కట్టుకున్నారు. మోసే దగ్గర నుంచి కొన్ని నేర్చుకున్నారు, యెహోషువ దగ్గర నుంచి కొన్ని నేర్చుకున్నారు, నేర్చుకుని వాళ్ళ కంకణం కట్టుకున్నారు. ఎప్పటికైనా ఒక నిర్ణయానికి వచ్చారు, మూడో మందిరాన్ని కట్టాలి. మొదటి మందిరం సొలొమోను కట్టాడు. రెండో మందిరాన్ని చెప్పండి జెరుబ్బాబెలు హయాంలో, నెహెమ్యా ఎజ్రా హయాంలో కన్స్ట్రక్షన్ జరిగింది. ఆ పడిపోయిన గోడల్ని ఆ రెండో దాన్ని మళ్ళీ నలభై ఆరు సంవత్సరాలు పునర్నిర్మాణం చేసింది మహాహేరోదు. మళ్ళీ పోయిన తర్వాత ఇప్పుడు ఉండిపోయినాయే మొత్తం ఈ మసీదులను తీసేసి మళ్ళీ సొలొమోను మందిరాన్ని, ఆ ప్లానింగ్ ఇంకా ఉంది, అక్కడ ఉంటుంది కదా రాజుల గ్రంథంలో, ఇన్ని మూరలు, ఇన్ని కొలతలు, దీని వాలు ఇది ఎంత, ఈ ముందు ఎంత ఉండాలి, వెనకాల ఎంత ఉండాలి, ప్రత్యక్ష గుడారం, అతి పరిశుద్ధ స్థలము, గంగాళం ఇక్కడ, ఈ మొత్తం మ్యాప్ ఉంది. ఇక్కడ ప్రింట్ ఉందిగా, బ్లూ బ్లూ ప్రింట్ ఉందిగా. ఈ ప్రింట్ని జాగ్రత్తగా డిజైన్ చేసి ఆ పక్కా ప్లానింగ్ ఉంది, మెటీరియల్ ఉంది, అన్నీ ఉన్నాయి. వన్ నైట్లో కట్టేసేంత సైన్స్ ఉంది వాళ్ళకి. కట్టడానికి రెడీ అయిపోతున్నారు. ఇప్పుడు గొడవలన్నీ దేనికంటే చెప్పండి, ప్రపంచ గొడవలన్నీ తిప్పి తిప్పి దేనిగా చెప్పనా? నువ్వు జీకే చదువుకుంటావో, నువ్వు కరెంట్ అఫైర్ చదువుకుంటావో, నువ్వు కాంపిటేటివ్ ఫీల్డ్ ఉంటావు, నువ్వు ఏదైనా చదువుకో, అబ్బా నువ్వు బైబిల్ హిస్టరీని దాటి ఏది చదవలేవు. రాసి పెట్టుకో, నువ్వు బైబిల్ హిస్టరీని దాటి ఏది చదవలేవు. ఇప్పుడు ప్రపంచ పొలిటికల్ సైన్స్ దేని మీద నడుస్తుంది తెలుసా? సొలోమోన్ టెంపుల్ కోసం ప్రపంచం కొట్టుకుంటుందంటే ఏమనాలి? That is Bible అనాలి, గుర్తుపెట్టుకో. బైబిల్ హిస్టరీ అది, బైబిల్ చరిత్రను ఎవరు కాదని లేరు. ఇప్పుడు ఇది నిర్మాణానికి నిర్మాణానికి సిద్ధపడిపోయారు. ఈ నిర్మాణం చేస్తున్నప్పుడు ఇప్పుడు వేల మీదకి తిరగబడింది ఎవరంటే ఇస్లాం దేశాలను పక్కొచ్చి, ఆ ఇస్లాం దేశాల్లో ఒక ఇస్లాం దేశమే Iran. Iran అనగానే మన అందాల రాణి మనకు గుర్తు రావాలి. బైబిల్లో మన అందాల రాణి ఎవరు చెప్పండి? మీరాని కాదు, చెప్పండి. ఇప్పుడు చెప్తా, ఇంటి చెప్పి ఇంటిస్తాను చెప్పండి. సూసాను కోట చెప్పండి. చీ అంటారు, ఇది కూడా చెప్పకపోతే చెప్పండి. సూసాను కోటలో ఎవరుండేవారు? ఎస్తేరమ్మ. ఆ సూసాను కోట ఆ రోజుల్లో క్యాపిటల్ ఏరియా. ఆ సూసాను కోట ఏరియాని ఇప్పుడు విస్తరింపజేస్తే Iran. మ్యాప్లో చూస్తారు ఒకసారి, లుక్ వేయండి, ఎందుకంటే మంచిది. ముగించేద్దాం, తొమ్మిదిన్నర అయిందా? ముగించేద్దాం, ఒకసారి చూద్దాం. మొదటి మ్యాప్ తీయండి ఒకసారి. మొదటి మ్యాప్ అబ్రహాం ప్రయాణం చేసిన దేశంలో ఉంది చూడండి. అవసరం లేదు చింపేస్తారా చూడండి. మ్యాప్స్ ఇంకా అప్డేట్ అయ్యాయి, అప్డేట్ బైబిల్స్ వచ్చాయి. వీలైతే దాన్ని ఫాలో అవ్వండి, మీ మన బైబిల్ ఇంకా బాగా అర్థమవుతుంది. అబ్రహాం ప్రయాణం చేసిన దేశంలో ఉంది చూసారా? బాక్స్ చూసారు కదా, బాక్స్ నేను చదివింది అబ్రహాం ప్రయాణం. ఆ బాక్స్కి రైట్ సైడ్ మీరు అలా వెళ్తే అబ్రహాం గారు ఊరు ఉంది. ఏ ఊరు? ఊరే. అబ్రహాం గారు ఊరి పేరు ఏం పేరు? ఊరే. ఆ ఊరికి పైకి వెళ్ళండి, కల్దియా. ఆ కల్దియాకి పైన బబులోను కనబడుతుందిగా. ఆ బబులోనికి కల్దీకి మధ్యలో ఉన్న దాన్నే ఇరాక్ అంటారు. ఇరాక్. ఆ ఇరాక్ సద్దాం హుసేన్ గారి చరిత్ర అంత ఉంది కదా ఇక్కడదే. ఆ ఇరాక్ అలా దాటి పక్కకి వెళితే, ఆ దాటి అలా పక్క ఇద్దికెళ్ళి కనబడుతుందిగా నది. ఆ నది అలా దాటి వెళితే సోసాన్ కనబడుతుంది మీకు రైట్ సైడ్. కనబడి కనబడి కనబడినట్టే కనబడుతుందిగా. ఆ సోసాను కోట ఇలా కనబడుతుంది చూడండి. ఇలా ఒక ఒక సింబల్ వేసి, అదేదో దానిమ్మ పండులా కనబడుతుంది చూడండి, ఇలా సింబల్ వేసి ఆ సోసాను కోట. తమ్ముడు ఎర్రమార్కు తిప్పుతున్నాడు చూడండి. ఆ సోసాను కోట ఏదైతే ఉందో ఆ సోసాను కోట ఏరియాయే Iran. ఇప్పుడు అక్కడ ఉన్న Iran కి ఇక్కడ మళ్ళీ చూపించాను, ఆ చివరికి రా మ్యాప్ యెరూషలేం చూపించు ఒకసారి. యెరూషలేంకి అది అక్కడున్న యెరూషలేంకి ఇప్పుడున్న Iran కి ఇప్పుడు వార్ స్టార్ట్ అయింది. ఈ మధ్యలో ఉన్న ఖాళీ ప్రదేశమే అరబ్బు ఎడారి. ఈ ఎడారిని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మధ్యలో తగిలే దేశాలే గల్ఫ్ హబ్. వీళ్ళందరూ చుట్టాలు చుట్టాలన్నమాట. ఎవరు ఆ చుట్టాల బ్యాచ్ ఉన్నారు కదా, నా డైరెక్ట్గా అడగండి, ఇవన్నీ లైవ్లో వెళ్ళిపోతాయి. ఆ చుట్టాల బ్యాచ్ ఉన్నారుగా, వీళ్ళంతా చుట్టం పట్టిన ఆనందములు బిడ్డలు అనమాట. వీళ్ళందరూ ఒకరొకరు సపోర్ట్ ఇచ్చుకుంటారు, ఎందుకంటే వీళ్ళ రిలీజన్ ఒక్కటే. వాళ్ళు రెండు రెండు భాగాలు ఉన్నా కానీ వాళ్ళ రిలీజన్ ఒక్కటే. అందుకే వీళ్ళందరికీ కొన్ని రెఫరెన్స్ ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళకి అలా అర్థమైన ఆ రెఫరెన్స్ ఏంటంటే, వాళ్ళు చదివిన గ్రంథాల్లో యూదులు ఎప్పుడు మనకి చెప్పండి శత్రువులు, అలా వాళ్ళు చదువుకున్నారు కనుకే ఇప్పుడు అక్కడి నుంచి Iran కి ఇజ్రాయెల్కి ఇప్పుడు వార్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఎంత ఉందండి మీరు చూడండి, బ్లూ బ్లూ. ఇజ్రాయెల్ ఎంత ఉందండి? బ్లూ ఎంత ఉంది? చీపురు పుల్ల చిన్నది ఉంది. ఈ చిన్నది చెప్పండి, ఈ రెడ్ ఉంది చూసారు, ఎరుపు, దానికి ఎరుపు ఎక్కిచ్చేస్తుంది చూడండి. That is Israel. అదెంత ఉంది, ఇదెంత ఉంది? ఇదే కాదు, ఇప్పుడు Iran చదువుతున్నారా, నెక్స్ట్ నేను భవిష్యత్ దేశాలు చెప్తున్నాను చూడండి. నెక్స్ట్ మళ్ళీ ఇజ్రాయెల్ మీదకి వచ్చేది ఎవరు చెప్పినా రష్యా. మీరు రాసి పెట్టుకుంటే రెఫరెన్స్ ఉంటాయి వాటికి. నెక్స్ట్ రాబోయేది ఎవరు చెప్పినా అల్జీరియా. నెక్స్ట్ రాబోయేది లిబియా. నెక్స్ట్ రాబోయేది Egypt, Sudan, Iran, Syria, Saudi Arabia, Yemen. ఈ దేశాలన్నీ రెడీగా ఉన్నాయి పిల్ల దేశం మీదకి. ఏ దేశం మీదకి? మీరు ఎన్నన్నారండి అబ్బా చెప్పండి, అలా అంటారు చెప్పండి. మీరు ఎంతమంది అయినా రండి చెప్పండి, సింగిల్. ఎందుకంటే యూదా గోత్రపు సింహం హస్తం ఉంది వెనకాల, గుర్తుపెట్టుకో. మీరు ఎన్నైనా రండి, మీరు ఎంతమంది అయినా రండి, మీరు ఎంత గుంపులు గుంపులుగా వస్తారండి. ఎందుకంటే ఆ యూదా గోత్రపు సింహం వాళ్ళ రక్షణ కోరుకుంటుంది. వాళ్ళు ఇంకా ఆ సింహాన్ని ఎరగట్లేదు, కానీ వాళ్ళని ఎందుకు కాపాడుతుందో తెలుసా? ఎప్పటికైనా ఇజ్రాయెల్ చెప్పండి రక్షణ పొందాలి. కాపాడాడు, కొన్ని రోజులు పాఠాలు నేర్పించాడు, చెదరగొట్టాడు, అటు కొట్టాడు, ఇటు కొట్టాడు, ఇటు కొట్టాడు, అటు కొట్టాడు, వీళ్ళందరినీ కొట్టు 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 తీసుకొచ్చి ఇప్పుడు ఆవిడ కూర్చోబెట్టాడు. వీళ్ళకి ఎన్ని సపోర్ట్ చెప్పినా Iran ఉంది, రష్యా ఉంది, అల్జీరియా ఉంది, లిబియా ఉంది, ఈజిప్ట్ ఉంది, సూడాన్, సౌత్ సూడాన్, రెండు సూడాన్లు ఉన్నాయి కదా, రెండు సూడాన్స్ కూడా వాళ్ళకి సపోర్ట్ ఉన్నాయి. Iraq, Syria, Saudi Arabia, Yemen, కొన్ని దేశాలు ఇవన్నీ వాళ్ళకి సపోర్ట్ ఉన్నాయి. కానీ ఇజ్రాయెల్కి ఉన్న సపోర్ట్ ఒక్కొక్క దేశం U S A, United States of America, అదొకటే నిలబడుతుంది. ఎందుకో చెప్పినా వాళ్ళకి తెలుసు ఎంతైనా చెప్పండి వాళ్ళ రిలీజన్ మన రిలీజన్ చెప్పండి ఒక్కటే, మన ఫెయిత్ ఒక్కటే అని నమ్ముతారు. కనుకే ఇజ్రాయెల్ దేశానికి అగ్రరాజ్యం ఏదైనా సపోర్ట్ ఇస్తుందంటే చెప్పండి. ఇందాక వచ్చే ముందు వార్త చూశాను, అమెరికా రంగంలోకి దిగింది అని.
దిగుతారు, రంగంలో దిగుతారు, రంగం వాళ్ళదే, గొడవలో దిగుతారు, గొడవ వాళ్ళదే. అందుకే చూడండి, రేపు మూడో ప్రపంచ యుద్ధం జరిగితే రెండు వార్తలు, రెండు పాయింట్స్ మాట్లాడుకోవచ్చు. మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఎవరెవరికి యుద్ధం జరుగుతుంది? మూడో ప్రపంచ యుద్ధం అంటే ఇస్లాం చెప్పండి, క్షమించండి ఇది వద్దు, ఇస్లాం చెప్పండి, ఇజ్రాయెల్, ఇస్లాం చెప్పండి, ఇజ్రాయెల్. ఈ రెండు దున్నపోతూ దున్నపోతూ దెబ్బలాడుకుని చెప్పండి, లేగదోళ్ళు మనమే పడిపోతాయి. ఆలాలు కొట్టుకుంటారండి, ఆడి దగ్గర బాంబులు, ఈడి దగ్గర బాంబులు, మన దగ్గరే చెప్పండి. ఆడి వైపు జారబడినా ప్రమాదమే చెప్పండి, ఈడి వైపు జారబడినా ప్రమాదమే. ఎవరో ఒకరు సపోర్ట్. ఐక్యరాజ్య సమితి రెండు భాగాలు విడిపోయింది అనుకోండి, ఐరస్ ఆ రెండు ఒక రెండు భాగాలు విడిపోయింది అనుకోండి, విడిపోయిన తర్వాత ఎవరో సపోర్ట్ ఇవ్వాలిగా. సపోర్ట్ ఇస్తాడు, చూస్తూ ఊరుకుంటాడా? మన పక్కన ఉన్న వాళ్ళ చుట్టాలు ఎవరు చెప్పండి, మొన్నే ఇస్తాడు కదా పాకిస్తాన్. ఏది ఏమైనా గుర్తుపెట్టుకోండి, ఏం జరుగుతుంది ఇదంతా అంటే సొలోమోన్ టెంపుల్ చుట్టూ జరుగుతుంది, అబ్రహాం వాగ్దానం చుట్టూ జరుగుతుంది, ప్రవక్తల వాగ్దానాల చుట్టూ తిరుగుతున్నాయి. ఇవన్నీ ఎంతకింత గొడవ జరుగుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే చట్టం పని తన పని చేస్తుంది అనేది ఎంత వాస్తవమో, బైబుల్ దేవుడు పొలిటికల్ సైన్స్లో తన పని తాను చెప్పండి. రాజమండ్రి ఎమ్మెల్యే ఎవరెవ్వాలో కూడా ముందే అక్కడ తెలుసు, గుర్తుపెట్టుకోండి. ఎవరు దిగాలో, ఎవరు ఎక్కాలో, ఎవరు ఉండాలో, ఎవరు పోవాలో మొత్తం డివైన్ కౌన్సిల్లో ముందే దేవుడు నిర్ణయిస్తాడు. అది ఎవరికి అర్థమవుద్దంటే అందరికి అర్థమవదు. దేవుని లేఖనాలు వెలుగులో చూసిన వాళ్ళకి మాత్రమే ప్రపంచం ఏ మూమెంట్స్లో ఉందో చెప్పండి అర్థమవుద్ది.